Hello friends, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ అద్దరిపోయింది. జ్యోత్స్నకి చెమటలు పట్టేలా కార్తీక్ కొట్టిన దెబ్బ మామూలుగా లేదు. అసలేం జరిగింది అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీప కడుపులోని బిడ్డకి ఏం కాకుండా సుమిత్రమ్మ దీపని కాపాడుకుంది. అప్పుడు జ్యోత్స్న, జాగ్రత్త దీప, అసలే నువ్వు ఒట్టి మనిషివి కాదు అంటూ కన్సల్ట్ అయితే చూపిస్తుంది. తర్వాత దశరథ, అమ్మ దీప కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్తాడు. దీపకి హండ్రెడ్ పర్సెంట్ జ్యోత్స్న ఈ పని చేసింది అని నిజం తెలిసిన కూడా దశరథకి సుమిత్రకి నిజం చెప్పలేకపోతుంది. ఎందుకంటే నిజం చెప్తే వాళ్ళు జ్యోత్స్నని అస్సలు కూడా వదిలిపెట్టరు, అందుకే ఆగిపోతుంది. ఇక సీన్ కట్ చేస్తే జ్యోత్స్న ఈ విషయంపై చాలా కోపంగా ఉంటుంది. మా మమ్మీకి ప్రాణగండం ఉంటే దీప కాపాడుకుంది, దీపకి ప్రాణగండం ఉంటే మా మమ్మీ కాపాడుకుంది, ఇప్పుడు మా మమ్మీ తన మనవరాలిని కూడా కాపాడుకుంది. అయినా మా మమ్మీకి దీప తన కన్న కూతురు అని తెలియదు, దీపకి మా మమ్మీ తన కన్న తల్లి అని కూడా తెలియదు. మిరాకిల్ అంటే ఇదేనేమో. అయినా మానవ సంబంధంలో ఏదో పవర్ ఉంది, కానీ ఈ పవర్ ఎంతకాలం ఉంటుందో నేను చూస్తాను అని మనసులో గట్టిగా అనుకుంటుంది. అప్పుడే కార్తీక్ వచ్చి హాయ్ పెద్ద మేడం గారు అని చెప్తాడు. ఏంటి బావా నన్ను ఇప్పుడే చూస్తున్నట్టు అలా హాయ్ చెప్తున్నావేంటి అంటుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్, ఇది పలకరింపు హాయ్ కాదు మేడం, పరవశించే హాయ్ అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, నాకు అర్థం కాలేదు బావా అంటుంది. అప్పుడు కార్తీక్, అంటే మన మనసుకు నచ్చిన పని చేశాక మనసు పడే ఆనందం ఉంటుంది చూడు, అదే పరవశించే హాయ్ అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, అంత మనసుకు నచ్చిన పని నేనేం చేశాను బాబా అంటుంది. అప్పుడు కార్తీక్, ఏం చేశారా, తమరు పారు కలిసి హాల్లో శివతాండవం చేశారు కదా, అంతకు మించిన హాయ్ మీకేముంటుందిలే అని చెప్తాడు. ఇక ఈ విషయంలో ఇద్దరు కూడా కాసేపు అయితే గొడవ అయితే పెట్టుకుంటారు. ఫైనల్గా కార్తీక్, నా భార్య అడుగు తడబడడం వల్ల పడిపోయిందా లేక కాలు అడ్డు పెట్టడం వల్ల పడిపోయిందా, అయినా మీరు అక్కడే ఉన్నారు కదా, ఎవరైనా కాలు అడ్డు పెట్టడం మీరేమైనా చూసారా అంటూ ఇండైరెక్ట్గా అడుగుతాడు. ఇక లేదు అని చెప్తుంది జ్యోత్స్న. అప్పుడు కార్తీక్, అయితే మీరే కాలు అడ్డు పెట్టారా అని అడుగుతాడు. ఇక బావకి నిజం తెలిసిపోయింది అనుకుని జ్యోత్స్న షాక్లో ఉండిపోతుంది. అప్పుడు కార్తీక్, ఏంటి పెద్ద మేడం గారు నీ నుండి సమాధానం వస్తుంది అనుకుంటే అలా చెమటలు వస్తున్నాయి ఏంటి అని చెప్తాడు. ఇక జ్యోత్స్నకి వచ్చిన భయం మామూలుగా లేదు, ఒళ్ళంతా చెమటలతో నిండిపోతుంది. అప్పుడు కార్తీక్, ఇది నీ మీద కొంచెం అనుమానం వచ్చింది కాబట్టి ఇలా పద్ధతిగా మాట్లాడుతున్నా, అదే నేను చూసి ఉంటే ఉట్టి చేతులతో వచ్చేవానే కాదు, నా చేతిలో సాలిడ్ కర్ర ఉండేది, అయినా ఈ కర్రతో వెనక నుండి కొడితే ఇక్కడ కొట్టాననుకో కింద పడిపోవాల్సిందే అని జ్యోత్స్న వెనక నుండి తన తలపై చెయ్యి పెట్టి గట్టి వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. ఇక ఈ పని ఇంతకుముందు దాసు విషయంలో చేసింది జ్యోత్స్న కాబట్టి నిజంగా కొడతాడు అనుకుని జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. ఇక బావకి నిజం చెప్పడా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ చిటికేసి మరి, హలో పెద్ద మేడం గారు అలా అయిపోయారేంటి, భయపడ్డారా అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న, బావా నేనెందుకు భయపడతాను అంటుంది. ఇక కార్తీక్, కొట్టడానికి కర్రలు గట్రలు అంటే మీరు ఎప్పుడు ఎవరిని కొట్టి ఉండరు కదా, ఆయన కొట్టడం కూడా చూసి ఉండరు కదా, ఒకవేళ చూసిన ఫోన్లో చూసుంటారులే, కానీ లైవ్లో కొడితే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, ఖచ్చితంగా మీరు భయపడతారు మేడం గారు అని చెప్తాడు. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు బావా అంటూ భయపడుతుంది. ఇక కార్తిక్, ఎందుకంటే నువ్వు కావాలని నా భార్యని కింద పడేయాలి అని కానీ కడుపులోని బిడ్డకి హాని చెయ్యాలి అని కానీ ఎవరైనా అనుకున్నా ఏదైనా ప్రయత్నాలు చేసినా సరే నేను కొట్టే దెబ్బ మామూలుగా ఉండదు. ఒకవేళ కడుపులోని బిడ్డని చంపాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆడైనా మగైనా నేను అస్సలు వదిలిపెట్టను. ఇక్కడ నేను దీపకి భర్తగానే ఉన్నాను, అలాగే ఉండనివ్వండి. ఒకవేళ కార్తిక్గా మారాను అంటే ఇక కురుక్షేత్రమే అంటూ జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు కార్తిక్. ఇక జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. బావా కాలు పెట్టాల్సిన అవసరం నాకు లేదు బావా, తనకు తానే పడింది అంటూ చాలా భయపడిపోతుంది జ్యోత్స్న. అప్పుడు కార్తిక్, ఆ అవసరం ఎవరికి ఉందో తొందరలోనే తెలుస్తుంది. ఆయన నాకు ఎవరేమిచ్చినా కూడా తిరిగి ఇవ్వడం అలవాటు, ఇది కూడా గుర్తుపెట్టుకో. ఆయన తిరిగి ఇవ్వాల్సి వచ్చినప్పుడు అవతలి వాళ్ళని ఏ స్థాయిలో నిలబెడతానో నాకు కూడా తెలియదు. ఇది జస్ట్ అనుమానం మాత్రమే. ఒకవేళ నా భార్యకి కాలు అడ్డు పెట్టింది ఎవరు నాకు కానీ తెలిస్తే ఇక వాళ్ళకి పతనం మొదలైనట్టే. తొందరలోనే వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాను, వాళ్ళ అర్హత ఏంటో వాళ్ళకి గుర్తు చేశాను. అయినా వాళ్ళు నన్ను వదిలిపెట్టినా సరే నేను మాత్రం వాళ్ళని అస్సలు కూడా వదలను అని సరైన రీతిలో జ్యోత్స్నకి మైండ్ బ్లాంక్ అయ్యేలా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు కార్తిక్. అప్పుడు జ్యోత్స్న, బాబా నా బుర్రంతా పాడు చేశావు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేం తెలుసో, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అసలు నాకు అర్థం కావట్లేదు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కార్తిక్ మాటలను బట్టి నేను చాలా డేంజర్లో పడ్డాను, ఏదో ఒకటి చేసి దీంట్లో నుండి బయటపడాలి అని మనసులో గట్టిగా అనుకుంటుంది జ్యోత్స్న. తర్వాత శ్రీధర్ కాంచన కోసం ఇంటికైతే వస్తాడు. అప్పుడు కాంచన కార్తిక్ ఇంట్లో లేడు అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్ నేను వచ్చింది నీకోసమే అని చెప్తాడు. అప్పుడు కాంచన ఎందుకండి అంత ఆవేశపడుతున్నారు అని అడిగితే అప్పుడు శ్రీధర్ నాకింతకంటే ఎలా చెప్పాలో తెలియదు, అయినా మనిద్దరం ఒక పరిష్కారానికి రాకపోతే ఇక మీదట ఇలాగే జరుగుతుంది అని బాధపడతాడు. అప్పుడు కాంచన ఎందుకండి మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అన్నారా, ఒకవేళ మా పిన్ని మిమ్మల్ని ఏమైనా అన్నదా అని అడుగుతుంది. అప్పుడు శ్రీధర్ అందరూ అంటారు, అందుకే వాళ్ళందరి నోళ్ళు మూయించాలి అంటే ముందు మన సమస్యని పరిష్కరించుకోవాలి. ఒకవేళ నేను కావేరిని వదిలేసి వస్తే నువ్వు నన్ను భర్తగా అంగీకరిస్తావా లేదా అని అడుగుతాడు. అప్పుడు కాంచన సమాధానం చెప్పలేకపోతుంది. అప్పుడు శ్రీధర్ అత్తయ్య గారు నన్ను ఈ ప్రశ్న అడిగినప్పుడు నేను ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు అని చెప్తుంటే అప్పుడు కాంచన అదే ప్రశ్న నన్ను అడిగి ఉంటే క్షణం ఆలోచించకుండా సమాధానం చెప్పేదాన్ని అంటుంది. అప్పుడు శ్రీధర్ ఏం చెప్పేదానివి అంటాడు. ఇక భర్తగా అంగీకరించను అని చెప్పేదాన్ని. అయినా మీరెందుకు కావేరిని వదిలేసి రావడం, మీరేమైనా నన్ను వదిలేసి వెళ్ళిపోయారా? లేదు కదా, నేనే నేను మిమ్మల్ని వద్దనుకున్నాను, మీరు వెళ్ళిపోయారు. అయినా నేనెందుకు వెళ్ళాలి అని ఆ రోజు మీరు నన్ను అడిగారా? లేదు కదా అని చెప్తుంది. అప్పుడు శ్రీధర్ సరే నువ్వు నన్ను కావేరితో వెళ్ళిపోమ్మని చెప్పావు, నేను వెళ్ళాను, కానీ ఇప్పుడు నేను ఇక్కడే ఉంటాను అని చెప్తాను, ఏం చేస్తావు అని అడుగుతాడు. అప్పుడు కాంచన అప్పుడు నేనే ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే మిమ్మల్ని పంపించింది నా ఇంట్లో నుంచి కాదు, నా జీవితంలో నుంచి. అయినా బాధ అనేది చూసే వాళ్ళకి అర్థం కాదు, అడిగే వాళ్ళకి అర్థం కాదు, కానీ బాధని మోసే వాళ్ళకి అర్థమవుతుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడు శ్రీధర్, సరే కాంచన, నేను నిన్ను ఓ మాట అడుగుతాను, నువ్వు శివనారాయణ గారి కూతురువేనా అని అడుగుతాడు. ఆ మాటకి కాంచనకి చాలా కోపం వస్తుంది. ఆయన కూతుని కాదు అని ఆయన నీకు చెప్పాడా అంటుంది. అప్పుడు శ్రీధర్, సరే నువ్వు కార్తీక్ తల్లివేనా అని అడుగుతాడు. ఇక మరింత కోపం వస్తుంది కాంచనకి. కార్తీక్ నా కొడుకు కాడు అని వాడు నీకు చెప్పాడా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు శ్రీధర్, ఎవరు నాకు ఏం చెప్పలేదు, కానీ ఇప్పుడు నేను అడిగిన దానికి చెప్పాలనుకున్న దానికి సంబంధం ఉంది కాంచన అంటాడు. ఇక కాంచన ఏంటి అని అడుగుతుంది. అప్పుడు శ్రీధర్, ఏంటంటే నీకున్న కోపమే మీ నాన్నకి ఉంది, నీ కొడుకు ఉంది, నీకంటే రెట్టింపుగా వాళ్ళు నన్ను అసహించుకున్నారు. మావయ్య గారు నన్ను కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. ఇక నా కొడుకేమో నడ్డి రోడ్డు మీద నన్ను తిట్టి నా ముఖం మీదే కారు డోర్ వేసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా నా కూతురైతే వాళ్ళింటి గుమ్మం కూడా తొక్కద్దు అని చెప్పింది అని చాలా బాధపడతాడు. అప్పుడు కాంచన, ఇదంతా నాకెందుకు చెప్తున్నావు అంటుంది. అప్పుడు శ్రీధర్, కాంచన అర్థం చేసుకో, నేను నీ మెల్లో తాళి కట్టాను, మనకి ఓ కొడుకు ఉన్నాడు అంటూ చాలా బాధపడతాడు. అప్పుడు కాంచన, అవును మరి మీరు నాతో అన్ని చెప్పే చేశారా, రెండో పెళ్లి చేసుకోవడం, ఓ కూతుర్ని కనడం అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక శ్రీధర్, కాంచన నేను చాలా పెద్ద తప్పు చేశాను, అందరూ నన్ను శిక్షించారు, కానీ ఇప్పుడు కొట్టి తరిమేసిన మామయ్య గారు కూడా నన్ను క్షమించారు, అల్లుడిగా అంగీకరించారు. నడి రోడ్డు మీదే నన్ను తిట్టిన నా కొడుకు కూడా నన్ను క్షమించాడు, తండ్రిగా నన్ను అంగీకరించాడు. నన్ను ఇంటికి రావద్దు అని చెప్పిన నా కూతురు కూడా నన్ను అర్థం చేసుకుంది. కాంచన, జీవితం అనేది ఓ ఇల్లు అనుకుంటే వీళ్ళందరూ బయటే ఉంటారు. ఎందుకంటే నేను అనే పదాన్ని కలుపుకునేది నీతోనే, చచ్చినా బ్రతికినా అది నీతోనే అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు శ్రీధర్. అప్పుడు కాంచన, మీరు కలిసి బ్రతుకుదాం అని అంటున్నారు, కానీ ఏదో ఒకరోజు నా కళ్ళ ముందు మీరు పోవడమో లేక మీ కళ్ళ ముందు నేను పోవడమో జరుగుతుంది. అయినా ఎవరు ముందు పోయినా కూడా గడిచిన జ్ఞాపకాలతోనే బతకాలి అంటున్నారు, అంతేనా? ఆయన కలిసి బ్రతకడం జరగదండి అంటూ తెగేసి చెప్పేస్తుంది కాంచన. ఇక ఈ విషయంలో ఇద్దరు కూడా వాదించుకుంటారు. ఫైనల్గా కాంచన శ్రీధర్ని వెళ్ళమని చెప్తుంది. అప్పుడు శ్రీధర్, నేను మరో విషయం అడగాలి, నీ కొడుకు కోడలు ఉన్నప్పుడే అడగాలి అని చెప్తాడు. అప్పుడు కాంచన, ఇప్పుడు నా కథ అయిపోయింది వాళ్ళతోనా అంటుంది. ఇక శ్రీధర్, ఇది మన కథ, కానీ ఇప్పుడు నేను అడిగేదానికి కుటుంబం అంతా కూడా ఉండాలి అని చెప్తాడు. ఇక కాంచన అదేంటో చెప్పండి అని అంటుంది. కానీ శ్రీధర్ మాత్రం వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేశాను, వాళ్ళ ముందే అడుగుతాను అని చెప్తాడు శ్రీధర్. ఇదిలో ఉంటే మరోవైపు కార్తీక్ మొక్కలకి నీళ్లు పోసి ఉంటాడు. అప్పుడే దీప వచ్చి, బావా ఇవన్నీ నీకెందుకు, నేను చేస్తాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, ఇంతకు ముందంటే నువ్వు ఒక్కదానివే ఏం చేసినా నడిచింది, కానీ ఇప్పుడు అలా కాదు, మీరిద్దరూ కాస్త పనులు తగ్గించి సగం పనులు నాకు అప్పగించు, ఇంకా ఈ ఉరుకులు పరుగులు నీకెందుకు చెప్పు అని చెప్తాడు. అప్పుడు దీప నాకేమవుతుంది బావా, మా ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా అంటుంది. అప్పుడు కార్తీక్ అవునవును నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటానా అని అంటాడు. ఇక దీప బావా నువ్వు దూరంగా ఉన్నా సరే నీ కళ్ళెప్పుడు కూడా మా మీదే ఉంటాయి అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ చూపులు పడలేనంత దూరంగా ఉంటే అని అంటే అప్పుడు దీప అప్పుడు నీ మనసు నా మీదే ఉంటుంది అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ మొగుడు మీద మరీ ఇంత నమ్మకం పెట్టుకోకూడదు దీప అని చెప్తాడు. అప్పుడు దీప బావా నా మొగుడు బంగారు కొండ అని బావ చెవి మెలిపెడుతుంది దీప. నా భర్తకి నేనంటే చాలా ఇష్టం, నన్ను ప్రేమగా చూసుకుంటాడు. ఎవరైనా నన్ను ఏదైనా చెయ్యాలి అని చూస్తే ఇక మాటలతోనే వాళ్ళ తాట తీస్తాడు అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ నిజం చెప్పు, నేను జ్యోత్స్నతో మాట్లాడడం నువ్వు చూసావు కదా అని అడుగుతాడు. ఇక అవును బావా నేను చూశాను, అంతా విన్నాను అని చెప్తుంది దీప. అప్పుడు కార్తీక్ అసలు జ్యోత్స్న కాలు అడ్డు పెట్టింది కదా అని అడుగుతాడు. ఇక గొడవ జరగకూడదు అని చెప్పేసి నిజం చెప్పదు దీప. అప్పుడు కార్తీక్ ఒకవేళ వాళ్ళు ఏదైనా చెయ్యాలి అని చూస్తే వాషింగ్ మిషన్లో బట్టలు కాదు వేసేది, వాళ్ళిద్దరిని వేసేవాడిని. అప్పుడు పారుకి జ్యోత్స్నకి పట్టిన మురికంతా వదిలిపోయి స్వచ్ఛంగా బయటికి వచ్చేవాళ్ళు అని తిట్టుకుంటాడు. అయినా ఈరోజు అత్త నిన్ను పట్టుకోకుండే ఏం జరిగేది, మన అదృష్టం బాగుంది కాబట్టి ఏం కాలేదు అని చెప్తుంటాడు. ఇక అప్పుడే తాతయ్య వచ్చి ఈ మాట నిజమేరా అని చెప్తాడు. అమ్మా దీప ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు. ఇక నాకు ఏం కాలేదు అని చెప్తుంది దీప. అప్పుడు తాతయ్య ఏం కాకూడదని కోరుకుంటాను, అయినా అలవాటైన ఇంట్లో పడిపోయావు అంటే నాకేదో డౌట్గా ఉంది, నువ్వు పడిపోవడానికి కారణం ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. ఇక కార్తీక్ నిజం చెప్పడానికి చూస్తే దీప అడ్డుపడుతుంది. అందరూ నా మేలు కోరుకునే వాళ్ళే, ఎవరి మీద అనుమానం ఎందుకుంటుంది అంటూ కవర్ చేస్తుంది. అప్పుడు కార్తీక్ తాత డ్యూటీ టైం అయిపోయింది, ఇక మేము బయలుదేరుతాం అని చెప్తాడు. ఇక దీపని జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. ఇక్కడ జరిగిన గొడవలని కూడా కాంచనకి చెప్పొద్దు అని చెప్తాడు తాతయ్య. ఇక సరేనని వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. మరోవైపు శ్రీధర్ కార్తీక్ దీప కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు కాంచన ఇంటి దగ్గర మీకోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు కదా, మీరు వెళ్ళండి అని చెప్తుంది. కానీ అప్పుడే కావేరి క్యారేజ్ తీసుకుని అక్కడికైతే వస్తుంది. కావేరిని చూడగానే శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఏం జరుగుతుంది అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.